అర్ధరాత్రి ఇలాంటి దమ్మున్న మటన్ బిర్యానీ తిని చల్లగాలికి అలా విజయవాడ రోడ్ల మీద తిరుగుతా ఉంటే భలే ఉంటుంది. నిన్న రాత్రి 11 దాటిన తర్వాత విపరీతంగా ఆకలి పెరిగిపోయింది. ఇక మంచి బిర్యానీ తిందామని ఈ ప్లేస్ కి అయితే వచ్చాము. ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది ఏంటంటే ఈ ప్లేస్ లో 24 అవర్స్ బిర్యానీ దొరుకుతుందంట. నేను వెళ్ళేసరికి అప్పుడే వేడి వేడిగా మటన్ దమ్ దిగింది. అసలే బయట చలి, ఇంక ఇది తింటే ఉంది చూడండి, ఫ్లేవర్ గానీ టేస్ట్ గానీ అదిరిపోయింది. ఇంకా హైలైట్ ఏంటంటే దీంట్లో ఇచ్చిన గ్రేవీ వేసుకుని దాంట్లో మటన్ ముక్క ఉల్లిపాయ పెట్టుకుని తింటే ఇంకా నెక్స్ట్ లెవెల్. రేటు కూడా చాలా రీజనబుల్. స్టార్టింగ్ 200, హైయెస్ట్ 350 మాత్రమే. మటన్ ఒక పట్టు పట్టేసి వేడి వేడిగా లాలీపాప్ బిర్యానీ తెచ్చామన్నా. చికెన్ లాలీపాప్ కూడా కరకరలాడుతూ భలే ఉందండి. చికెన్ దమ్ము, మటన్ దమ్ము, కబాబ్ బిర్యానీ, ఫ్రై బిర్యానీ, ఇక్కడ స్పెషల్ మిక్స్డ్ బిర్యానీ కూడా ఉంటుంది. నేను తినేటప్పటికి 12 దాటిపోయింది. ఆ టైంలో కూడా జనం చూడండి ఎంతమంది ఉన్నారో. ఒంటి గంట 2 దాటిన తర్వాత అయితే ఇంకా బీభత్సంగా ఉంటారంట. గ్యాప్ లేకుండా బిర్యానీలు రెడీ అవుతానే ఉన్నాయి. ఇక్కడ నార్మల్ బిర్యానీ కాదు, హోస్కోటా స్టైల్ బిర్యానీ మాత్రమే ఉంటుంది. ఈ రెస్టారెంట్ పేరు శివాష్ నమ్మ బెంగళూరు హోస్కోట్ 4 AM biryani. మన విజయవాడ ఏలూరు రోడ్డు విజయ టాకీస్ సిగ్నల్ దగ్గరే ఉంటుంది చూడండి.